ఏంటి నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? చెప్తాను. ఇది సున్నం డబ్బాలు తెలుసు కదా. పూర్వం కాలంలో చాలామంది ఆకు ఒక్క వేసుకుంటారు కదా అండి, ఆ ఫ్యాక్టరీ ఇది. మా బాబాయ్ వాళ్ళ ఇంటి పక్క పక్కనే. సో ఇదేంటా అని ఇక్కడికి వచ్చానండి. ప్లాస్టిక్స్తో తయారు చేస్తారంట. చూసారా ఇవి దీంతోనే ఏమంటారు అంకుల్ వీటిని?
ఏమో గింజలే.
గింజలు, ప్లాస్టిక్ గింజలు దీంతో తయారవుతుందన్నమాట. చూసారా అండి, నేనైతే ఫస్ట్ టైం లైఫ్లో మా బాబాయ్ వాళ్ళ ఇంటికని వస్తే నాకు ఈ ఫ్యాక్టరీ కనిపించింది. సో తీరా చూస్తే మా అన్నయ్య ఫ్రెండ్ది, ఈ అన్నయ్యది. చూసారా, దీంట్లో సున్నం డబ్బాలు, దీంట్లో సున్నం వేస్తారంట. చూసారా, చాలా చాలా ప్యాకెట్స్ ఫుల్ చేసేసినట్టున్నారు వీళ్ళు. ఇక్కడ ఆయిల్ వస్తుంది అంకుల్, దేనికి?
మిషన్ వస్తుంది.
ఆహా, చూసారండి ఆ ప్లాస్టిక్ మిషన్ ఇదంతా. నేనైతే ఫస్ట్ టైం అండి రావడం. చూపిస్తాను చూడండి. ఓ, ఇది స్టార్ట్ చేస్తారా? ఇక్కడేమో స్టార్ట్ చేసేది కదా. ఓకే, ఫ్యాక్టరీ చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూడను. లోపల కూడా చూపిస్తాను. ఇవన్నీ ప్యాకింగ్ చేశారా అంకుల్? ఇదిగో ఇదంతా సున్నం అనుకుంటా కదా.
అదంతా సున్నమే.
అదే అదే మా అన్న ఫ్రెండ్ అన్నయ్య చెప్పారు, మీ ఓనర్ మా అన్నయ్య. చూసారా అండి, ఇదంతా సున్నం అంట. ఓ చూసారా, వాటర్ ఇదంతా ఫిలప్ చేశారు. నాకేమో కొంచెం తీసుకెళ్ళాలంది, కాకపోతే నేనైతే ఆకు ఒక్క వేసుకోను. ఇప్పుడు ఈ జనరేషన్లో ఎక్కువగా కిల్లి, స్వీట్ కిల్లి వేసుకుంటున్నారు. కానీ దానికంటే బెస్ట్ ఏంటంటే మనం ఆకు ఒక్క వేసుకుంటేనే చాలా ఎర్రగా పండుతుంది నోరు కూడా. సున్నం ఫ్యాక్టరీ ఇది. అమ్మో చాలా బస్తాలు ఉన్నాయి కదా ఇక్కడ. చిన్నప్పటి నుంచి ఇదే అండి ఫస్ట్ టైం నేను చూడటము. మీకు శాలరీ ఇస్తారా అంకుల్?
మాకు అంత చేస్తాను.
ఎంత ఇస్తారు మీకు?
మా రోజు 1000 రూపాయలు పడుతుంది.
డైలీ 1000 రూపాయలు ఇస్తారా? జాబ్ చేసే వాళ్ళకంటే మీరే బెటర్. చూసారా అండి, బయట వాటర్ వస్తున్నాయి దేనికి?
ఇవన్నీ కూలింగ్ కావడానికి.
కూలింగ్ కావడానికా? ఆహా, చూపిస్తానండి. బయట వాటర్ వస్తున్నాయి, ఇది కూలింగ్ అవ్వడానికి అంట. చూసారా, ఇదిగో ఇదేదో బావిలాగుంది కదా. ఇవన్నీ హౌసెస్ అండి ఇక్కడ. ముందు బాయ్సెస్ ఇక్కడ అందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు బాబాయ్, తెలిసిన వాళ్ళంతా. ఇక్కడేదో ఇంకో మిషన్ ఉంది,
గ్రైండింగ్, ఆ వేస్టేజ్ అంతా గ్రైండింగ్ చేస్తారు.
గ్రైండింగా? ఆహా, వేస్ట్ ఇదంతా ఇందులో వేస్తారంట అండి. ఓకే, ఇదంతా వేస్ట్ మాట అయితే. ఓకే,
ఈ వేస్ట్ అంతా దాంట్లో గ్రైండింగ్ చేస్తే మళ్ళీ పొట్టు అయిపోతుంది.
ఇలా పొట్టు అవుతుందా? ఓ, మీరు ఒక్కరేనా చేసేది ఇక్కడ, ఇంకెవరైనా?
మా అబ్బాయి చేస్తాడు.
ఆహా, మీ అబ్బాయి కూడా చేస్తాడా?
ఫ్యాక్టరీ చాలా పెద్దదే. ఇవన్నీ ఫిలప్ అయినట్టున్నాయి కదా? ఇవన్నీ ఫిలప్ చేసినట్టున్నారు కదా?
అవన్నీ ప్యాక్ చేసి.
నేను ఎప్పుడో 4-5 సంవత్సరాల కిందట ఆకు ఒక్కేసుకున్నాను.
ప్యాకెట్లు చేసి తయారు చేస్తారు.
ప్యాక్ చేసి ఇలా తయారు చేస్తారు. ఓకే. మామూలు ఒక రోజులో ఒక బస్తా అయిపోతుందా మీకు ప్లాస్టిక్ది?
2 బస్తాలు అయిపోతాయి.
2 బస్తాలా? మంచి జాబ్, హ్యాపీగా ఉండండి అంకుల్. చూసారండి ఫ్యాక్టరీ, సున్నం డబ్బా ఫ్యాక్టరీ అంటారు దీన్ని. స్టార్ట్ చేస్తున్నారు, చూపిస్తా. స్టార్ట్ చేయండి.
5 డబ్బాలు వస్తాయి.
అలా వస్తాయా? చూసారండి, కొంచెం వేడిగా ఉంది. వావ్, చాలా వేడిగా ఉంది, నేను పట్టుకోలేకపోయాను. Okay, thanks uncle.